పట్టణంలోని జూనియర్ కళాశాలన్నింటినీ ఒక 200 మంది విద్యార్థిని విద్యార్థులను స్క్రీనింగ్ టెస్ట్ చేసి వాళ్ళందరికీ కూడా ఇంజనీరింగ్, మెడికల్ ఎంట్రన్స్లో స్పెషల్ కోచింగ్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ విషయాన్ని కలెక్టర్ గారికి కూడా చెప్పడం, వారు కూడా జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించి 4 క్లాస్ రూమ్లన్నీ అద్భుతంగా రెడీ చేయించి వారి సహకారంతో ఈరోజు ఒక స్పెషల్ ప్రోగ్రాం పయనీర్ అని పేరు పెట్టుకొని ఆ ప్రోగ్రాంని ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేసినాం. ప్రైవేట్ కాలేజీల్లో లేదా హైదరాబాద్ పట్టణంలో ఉండే కాలేజీలకు దీటుగా అటువంటి టీచింగ్ మెథడాలజీని ఉపయోగించుకొని ఇక్కడ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు కూడా స్పెషల్ కోచింగ్ ఇస్తే వాళ్ళు కూడా అద్భుతంగా రాణించి మంచి ర్యాంకులు తెచ్చుకొని వాళ్ళు ఇంజనీర్లుగా, డాక్టర్లుగా అయ్యే అవకాశం ఉంటుంది అన్న ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థులకు, గవర్నమెంట్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివిన విద్యార్థులకు రేపు ఎంసెట్లో కానీ మెడికల్ ఎంట్రన్స్లో కానీ మంచి మార్కులు, క్వాలిఫైయింగ్ మార్క్స్, మంచి ర్యాంక్స్ తెచ్చుకుంటే ఉచితంగా వాళ్ళ ఇంజనీరింగ్, మెడికల్ విద్య వాళ్ళకు అందుబాటులోకి వస్తుంది. సో దీన్ని వాడుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్న జూనియర్ కాలేజెస్లో ఉన్న ప్రిన్సిపల్స్ అందరితోటి మాట్లాడడం, వాళ్ళు కూడా దీనికి అంగీకరించి ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. ముఖ్యంగా గవర్నమెంట్ కాలేజీలో చదివే పిల్లలు ఎవరంటే కార్మిక కర్షక కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, గ్రామీణ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, వ్యవసాయదారుల కుటుంబాలు, కార్మికుల కుటుంబాలు. వీళ్లకు ప్రైవేట్ కాలేజీలో వెళ్ళి మంచి ఎడ్యుకేషన్ తీసుకునే స్తోమత వాళ్ళకు ఉండదు. కానీ ఇక్కడ గవర్నమెంట్ కాలేజీలో కూడా క్వాలిఫైడ్ లెక్చరర్స్ మనకు ఉన్నారు. వాళ్ళకు కొద్దిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి వాళ్ళని కొద్దిగా మోటివేట్ చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయన్న నమ్మకంతో ఈ కొత్త ప్రయోగానికి జిల్లా యంత్రాంగం తోడ్పాటుతో, జిల్లా కలెక్టర్ గారి తోడ్పాటుతో ఈరోజు శ్రీకారం చుట్టుకున్నాం. మంచి రిజల్ట్స్ వస్తున్న నమ్మకం మాకుంది. పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా ఈ పయనీర్ స్కీమ్లో పాల్గొంటున్నారు. 100 మంది బాలికలు, 100 మంది బాలురు, ఈ 200 మందికి కూడా మేము స్పెషల్ కోచింగ్ ఇచ్చి అందరూ కూడా ఇంటర్ సెకండ్ ఇయర్ పిల్లలే. ఒక విద్యా సంవత్సరం నష్టపోతే వాళ్ళు ఒక జీవితకాలంలో వెనకబడతారన్న ఆలోచనతోటి, ఆలోచన వచ్చిందే తడవుగా ఇమ్మీడియట్గా ఒక నెల రోజుల్లో దీన్ని అన్ని కూడా గ్రౌండింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా రిషి కాలేజ్ అలాగే ప్రతిభ కాలేజీలో గత ఎన్నో సంవత్సరాల నుంచి టీచింగ్ చేస్తున్న సీనియర్ ఫ్యాకల్టీ కూడా పెద్ద మనసుతోటి వచ్చి ప్రతిరోజు కాలేజ్ అయిపోయిన తర్వాత 3 గంటల నుంచి 5, 5:30 వరకు ఈ పిల్లలకు కోచింగ్ ఇవ్వడానికి వాళ్ళు కూడా సిద్ధమైనరు. వాళ్ళు నోట్స్ కూడా మనకి ఇస్తే దాన్ని ప్రింట్ చేసి పిల్లలకు కూడా నోట్స్ కూడా ఇస్తూ ఉన్నాం. ఎట్లయితే ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఎంత కాన్సన్ట్రేషన్ తోటి ఎంసెట్కు మిగతా మెడికల్ ఎంట్రన్స్కు కోచింగ్ ఇప్పిస్తారో అంతే శ్రద్ధతోటి, అంతే కాన్సన్ట్రేషన్ తోటి, అదే టెక్నాలజీ మెథడాలజీ తోటి ఇక్కడ గవర్నమెంట్ కాలేజ్ పిల్లలకు కూడా ఇవ్వాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
ఈ కార్యక్రమం గురించి నాకు గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పగానే నాకు చాలా సంతోషం వేసింది. ఇన్ఫాక్ట్ యాక్చువల్గా నేను ఇక్కడ జిల్లాలో జాయిన్ అయినప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారిని మొదటిసారిగా కలిసినప్పుడే ఆయన జిల్లాలో ఫస్ట్ ఫోకస్ మాకు విద్య, స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, వాటి ఇన్ఫ్రాస్ట్రక్చరు ఫెసిలిటీస్ అభివృద్ధి చేయడంతో పాటు విద్యార్థులు వాళ్ళ లెర్నింగ్ క్యాపబిలిటీస్ని పెంచడం, తర్వాత వాళ్ళకి కావాల్సిన సహకారం అందించడం, తర్వాత వాళ్ళు ఉన్నత విద్యకి వెళ్ళడానికి వాళ్ళకి ఏమేమి కావాలో అదంతా చేయడం అనేది మన ముఖ్య లక్ష్యమని చెప్పడం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన జిల్లాకి వచ్చినప్పుడు అధిక ప్రాధాన్యత ఇచ్చిన రంగం విద్యారంగం, దానితో పాటుగా వైద్య రంగం, అంటే హెల్త్ అండ్ ఎడ్యుకేషన్, ఇవి రెండు కూడా మన ప్రభుత్వానికి ప్రయారిటీ ఏరియాస్గా ఉన్నాయి. ఈ రెండు రంగాల్లో కూడా మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలో వీటిలో ఇంకా మెరుగుదలకి చాలా స్కోప్ ఉంది కాబట్టి అవన్నీ కూడా మనం చేయాలి అని చెప్పడం జరిగింది.
నా బండి మీద బండి తాళం ఉంది,
దానిలో భాగంగా నాకు మళ్ళీ గౌరవ ఎమ్మెల్యే గారు ఈ విధంగా నేను ఈ ప్రభుత్వ జూనియర్ కాలేజెస్లో పిల్లలకి వాళ్ళకి మెడికల్ కానీ ఇంజనీరింగ్ కానీ సీట్ల కోసం స్పెషల్ కోచింగ్ ఒకటి నేను చేస్తామని చెప్పి అనుకున్నాను.
బండి మీద బ్యాగ్ ఉందిరా.
దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్ని కూడా చేసుకున్నాము. కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్కి రూమ్స్ అవి కావాల్సి ఉంది, కొన్ని చిన్న చిన్న పనులు అక్కడ చేయాల్సి ఉంది. ఎందుకంటే పిల్లలు చదువుకుంటున్నప్పుడు కొంత అంబియన్స్, అట్మాస్ఫియర్ కూడా చదువుకోవడానికి దోహదపడేలాగా ఉండాలి కాబట్టి కొన్ని చిన్న చిన్న అవి చేయాలి అని చెప్పారు. అది వెంటనే నేను మన EWIDCE గారికి చెప్తే ఆయన వెంటనే చేసి పెట్టారు. So that credit goes to him, Ramachandra గారు.